People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో సీనియర్ ఐఏఎస్ల బదిలీ, టీటీడీ ఈవోగా సింఘాల్. నేపాల్లో పరిస్థితి మరింత అధ్వానం, అన్ని ఎయిర్పోర్టులు మూసివేత. మెదడును తినే అమీబాతో కేరళలో ఐదవ మరణం. చైనీస్ టెక్నాలజీతో పౌరులపై నిఘా పెట్టిన పాకిస్తాన్, ఆమ్నెస్టీ రిపోర్టు. డెలివరీ ఛార్జీలపై పద్దెనిమిది శాతం జీఎస్టీ, ప్రియం కానున్న హోమ్ డెలివరీ సర్వీసులు, కస్టమర్లపై భారం వేయనున్న స్విగ్గీ, జొమాటో. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. టీటీడీ ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్ను తిరిగి నియమించింది. ప్రస్తుత ఈవోగా ఉన్న శ్యామలారావును సాధారణ పరిపాలనా విభాగం ప్రిన్సిపల్ సెక్రటరీగా బదిలీ చేసింది. అలాగే పలువురు ఐఏఎస్లను బదిలీ చేసింది. ఈ మేరకు ఏపీ సర్కార్ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే are and B principal సెక్రటరీగా కృష్ణబాబును నియమించారు. మెడికల్ అండ్ హెల్త్ సెక్రటరీగా Saurabh Gaur, excise and mining principal సెక్రటరీగా మీనా, ఢిల్లీలోని ఏపీ భవన్ రెసిడెంట్ కమిషనర్గా ప్రవీణ్ కుమార్ను బదిలీ చేశారు. గవర్నర్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా అనంతరామును నియమించారు. అటవీ పర్యావరణ శాఖ కార్యదర్శిగా కాంతిలాల్ దండేను బదిలీ చేశారు. మైనారిటీ సంక్షేమ శాఖ కార్యదర్శిగా సిహెచ్ శ్రీధర్ను నియమించారు. నేపాల్లో నిరసనలు తీవ్రతరం కావడంతో పరిస్థితి మరింత అధ్వానంగా మారింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అక్కడ యువత చేపట్టిన ఆందోళనలు ఉధృతమయ్యాయి. వేల మంది యువత రోడ్లపైకి వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ప్రధాని కేపీ ఓలీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ రాజధాని ఖాట్మండులోని పార్లమెంటు వద్ద రోడ్లను దిగ్బంధించారు. పలువురు మంత్రులు, రాజకీయ నేతల ఇళ్లపై దాడులకు పాల్పడి లూటీ చేశారు. మాజీ ప్రధాని ఇంటిపై కూడా నిరసనకారులు దాడులకు దిగి లూటీకి పాల్పడ్డారు. ఇళ్ల నుంచి నోట్ల కట్టలు తెచ్చి గాల్లోకి విసిరారు. ప్రధాని ఓలీ అధికారిక నివాసంలోకి చొరబడి ధ్వంసం చేశారు. అనంతరం ఆ ఇంటికి నిప్పు పెట్టారు. దాంతో పరిస్థితి పూర్తిగా చేదాటిపోయింది. ఈ క్రమంలో ముందు జాగ్రత్తగా దేశంలోని అన్ని ఎయిర్పోర్టులను మూసివేశారు. ఇక నిరసనకారులు నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ అధికారిక నివాసంతో పాటు నేపాల్ మాజీ ప్రధానమంత్రి పుష్ప కమల్ దహల్ అలియాస్ ప్రచండ యూఎంఎల్ అధ్యక్షుడు మహేష్ బాస్నెల్, నేపాలీ కాంగ్రెస్ నేత గగన్ థాపా, మాజీ హోంమంత్రి రమేష్ లేఖక్, నేపాలీ కాంగ్రెస్ అధ్యక్షుడు షేర్ బహదూర్ డ్యూబా, మంత్రి పృథ్వీ సుబ్బా గురుంగ్ ఖాట్మండులోని నేపాలీ కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంపై దాడులు చేసి నిప్పు పెట్టారు. కేరళలో ప్రాణాంతకమైన బ్రెయిన్ ఈటింగ్ అమీబా సోకి మరో వ్యక్తి మృతి చెందాడు. మలప్పురానికి చెందిన యాభై ఆరేళ్ల శోభన్ అనే వ్యక్తి కోజికోడ్ మెడికల్ కాలేజీ దవాఖానాలో చికిత్స పొందుతూ సోమవారం మరణించినట్లు అధికారులు ప్రకటించారు. ఈ వ్యాధి సోకి ఆ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో పదకొండు మంది కోజికోడ్ మెడికల్ కాలేజీ దవాఖానాలో చికిత్స పొందుతున్నారు. మెదడును తినేసే నెగ్లేరియా ఫాలెరీ అనే అమీబా కారణంగా ప్రైమరీ అమీబిక్ మెనింజో ఎన్సెఫలైటిస్ అనే వ్యాధి వారికి సోకిందని వైద్యులు గుర్తించారు. నెగ్లేరియా ఫాలెరీ అనే అమీబా నీటి ద్వారా సోకుతుందని, అది ముక్కు రంధ్రాల ద్వారా మెదడుకు పాకి మెదడు కణజాలాన్ని దెబ్బతీస్తుందని వైద్యులు తెలియజేశారు. కోట్లాది మంది దేశ ప్రజలపై పాకిస్తాన్ నిఘా పెట్టింది. ఫోన్ ట్యాపింగ్ సిస్టమ్ ద్వారా ఆ స్పైయింగ్ జరుగుతుంది. చైనా నిర్మించిన ఇంటర్నెట్ ఫైర్వాల్ ద్వారా పాకిస్తాన్లో సోషల్ మీడియాను సెన్సార్ చేస్తున్నారని ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ పేర్కొంది. మంగళవారం దీనికి సంబంధించిన రిపోర్టును రిలీజ్ చేశారు. చైనీస్ పాశ్చాత్య టెక్నాలజీ ద్వారా నిర్మించిన మానిటరింగ్ నెట్వర్క్తో ప్రజలపై నిఘా పెడుతున్నట్లు ఆమ్నెస్టీ పేర్కొన్నది. పాకిస్తాన్లో పొలిటికల్, మీడియా స్వేచ్ఛపై ఇప్పటికీ ఆంక్షలున్నాయి. లాఫుల్ ఇంటర్సెప్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా సుమారు నలభై లక్షల మొబైల్ ఫోన్లను ట్యాపింగ్ చేసే సామర్థ్యం పాకిస్తాన్ నిఘా ఏజెన్సీలకు ఉన్నట్లు తెలుస్తోంది. W M S two point zero firewall వద్ద సుమారు ఇరవై లక్షల యాక్టివ్ యూజర్లను ఒకేసారి స్తంభింపచేసే అవకాశాలు ఉన్నట్టు ఆమ్నెస్టీ పేర్కొన్నది. రెండు రకాల మానిటరింగ్ వ్యవస్థలు ఉన్నాయని, కాల్ ట్యాపింగ్, టెక్స్ట్లను ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు తెలుసుకోవచ్చునని, దేశవ్యాప్తంగా వెబ్సైట్లు, సోషల్ మీడియాను బ్లాక్ చేసే విధంగా టెక్నాలజీ కూడా ఉందని ఆమ్నెస్టీ చెప్పింది. ఎల్ఐఎంఎస్ సాఫ్ట్వేర్కు కనెక్ట్ కావాలని దేశంలోని నాలుగు మొబైల్ ఆపరేటర్లకు ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయాన్ని ఆమ్నెస్టీ టెక్నాలజీ నిపుణుడు జూరీ వాన్బర్జ్ తెలిపారు.
జీఎస్టీ టూ పాయింట్ జీరో ద్వారా సామాన్యులకు గొప్ప ప్రయోజనాలను తీసుకువచ్చామంటూ కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఊదరగొడుతుంది. స్లాబులతో పాటు ట్యాక్సులను తగ్గించినట్లు పైకి ప్రచారం చేసుకుంటున్న కేంద్రం ఇదే సమయంలో కనిపించని విధంగా కొన్ని భారీ వాతలకు తెగబడింది. Swiggy, Zomato, Blinkit, Magic Pin వంటి ఫుడ్, కిరాణా సరుకులను అందించే ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు అందించే డెలివరీ సర్వీసులపై కేంద్రం తాజాగా పద్దెనిమిది శాతం జీఎస్టీ విధించింది. ఈ నెల ఇరవై రెండు నుంచి ఈ నిర్ణయం అమల్లోకి రానుంది. పెరిగిన డెలివరీ ఛార్జీలను కస్టమర్ల నుంచి ఆయా సంస్థలు వసూలు చేయనున్నాయి. అంటే కేంద్రం తాజా నిర్ణయం అంతిమంగా వినియోగదారులపైనే భారాన్ని మోపిందని ఆర్థిక నిపుణులు అంటున్నారు. స్విగ్గీ, జొమాటో తదితర ఫుడ్ డెలివరీ యాప్స్ కస్టమర్లు ఆర్డర్ చేసిన ఆహారానికి సంబంధించి బేస్ ప్రైస్తో పాటు ప్లాట్ఫామ్ ఫీజు, రెస్టారెంట్ ఛార్జీలు, డెలివరీ ఫీజు, ప్యాకేజింగ్ ఛార్జీలు, cancellation fee, rain fee, traffic fee పేరిట ఏవేవో పేర్లు చెప్తూ వినియోగదారుడి నుంచి ఇబ్బడి ముబ్బడిగా ఛార్జీలను వసూలు చేసేవి. అయినప్పటికీ నగరాల్లో పెరిగిన ట్రాఫిక్, సమయాభావం వంటి కారణంగా పెద్ద ఎత్తున ఆర్డర్లు వచ్చేవి. దీనికి తోడు డెలివరీ ఛార్జీలపై ఇప్పటి వరకు జీఎస్టీ లేకపోవడంతో కస్టమర్లకు ఒక విధంగా కొంత మొత్తంలో ఊరట దక్కేది. అయితే కేంద్రం తీసుకున్న తాజా నిర్ణయంతో డెలివరీ ఛార్జీలపై పద్దెనిమిది శాతం జీఎస్టీ పడింది. అంటే డెలివరీ యాప్స్ వసూలు చేసే డెలివరీ ఫీజుకు ఈ పన్ను అదనంగా చేరింది. అంటే హోమ్ డెలివరీ సేవలు ఇప్పుడు మరింత ఖరీదుగా మారనున్నట్లు అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు ఏదైనా ఈ కామర్స్ సంస్థ గతంలో డెలివరీ ఫీజు ఎనభై రూపాయలుగా వసూలు చేస్తే ఇప్పుడు అది తొంభై నాలుగు రూపాయల వరకు చేరుకుంటుందని నిపుణులు చెబుతున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.